ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను గుమగుమలాడే vankaya cabbage ulli karam కూర చేసి చూపిస్తాను. ఈ కాంబినేషను చాలా కొత్తగా అనిపిస్తుంది కదా మీకు, మరి రుచి కూడా అలా కొత్త కొత్తగా చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా చేసి చూడండి, మరి చాలా చాలా రుచిగా మంచిగా అనిపిస్తుంది కొత్త కాంబినేషన్. Lakshmi's Kitchenకి స్వాగతం. నాకు ఈ కాంబినేషన్లో కూర చేయాలని ఎందుకు అనిపించిందంటే, ఒకరోజు vankaya కూర చేశాను. చేసి ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ తెరిచి చూస్తే దానిలో ముందు రోజు చేసిన cabbage కూర కొద్దిగా ఉంది. అది వేస్ట్ చేయడం ఎందుకని vankaya కూరలో కలిపేసి వేడి చేసుకు తింటే ఏదో కొత్త కొత్తగా రుచిగా చాలా కొత్త రుచి చాలా చక్కగా అనిపించింది. సరే, ఆ కాంబినేషన్లో కూర ఫ్రెష్గా చేద్దాం అనిపించింది అనమాట. దానికోసం ఇలాగా మూడు వంకాయలు, ఒక ఉల్లిపాయ, cabbage తీసుకున్నానమాట. తీసుకుని చూసారా, వంకాయలు కూడా కొద్దిగానే ఉన్నాయి, cabbage కొంచెమే ఉంది, ఒక ఉల్లిపాయ, అన్నీ కొంచెం కొంచెం అనమాట ఈ కాంబినేషన్లో. దీనికి కారం పెట్టి కూర, మన vankaya కారం పెట్టి కూర చేసుకుంటాం కదా, మసాలా కారం వేసి అలాగనమాట. సో దీనికి వంకాయల్ని ఇలా సన్నగా ముక్కల్లా తరిగి నీళ్ళల్లోకి తరుక్కోవాలి ఎప్పుడు వంకాయలు. ఈ పాయింట్ మాత్రం నేను చెప్తున్నప్పుడు ఇదివరకు చెప్పినట్టుగా ఇప్పుడు చాలామంది యంగ్స్టర్స్ కూరలు వంట చేయడం యూట్యూబ్లో చూసి నేర్చి <coughs> నేర్చేసుకుంటున్నారనమాట. వాళ్ళ కోసం ఈ పాయింట్, వంకాయల్ని ఎప్పుడు నీళ్ళల్లోకే తరగాలి. విడిగా అలా తరిగి అలా పెట్టేసి ఉంచితే ఇవి కండ్రెక్కిపోయినట్టుగా అయిపోతాయి. కండ్రెక్కడం అంటే ఒక రకమైన చేదుగా అనమాట, ఒక రకమైన చేదు వస్తుంది. సో vankaya ముక్కల్ని ఎప్పుడు నీళ్ళల్లో తరుక్కోవాలి. ఇలా మూడు వంకాయల్ని నీళ్ళలోకి తరిగి నీళ్ళలోకి తరిగాని చూసారా. ఇప్పుడు ఉల్లిపాయ cabbage ని కూడా సన్నగా తరుక్కోవాలి. ఇలా నీళ్లు vankaya ముక్కలు మునిగేలాగా ఉండాలన్నమాట. నీళ్లు కొద్దిగా నీళ్ళు కాకుండా మునిగేలాగా ఉండాలి, ఫ్రెష్గా ఉంటాయి అప్పుడు వంకాయలు. ఇప్పుడు cabbage ని కూడా సన్నటి ముక్కలుగా తరుక్కోవాలి. ఈ cabbage అంతా వేస్తే మళ్ళీ నాకు కొంచెం ఎక్కువైపోతుందేమో అనిపించింది, అందుకని కొంచెం ఉంచేశాను. ఎందుకంటే ఆ కాంబినేషను ఏది కూడా ఇది vankaya డామినేట్ చేయాలి కానీ cabbage డామినేట్ చేయకూడదు ఈ కాంబినేషన్లో. కొద్దిగా యాడ్ అవ్వాలంతే. ఆ యాడ్ అవ్వడం వల్ల, కొద్దిగా యాడ్ అవ్వడం వల్ల ఏదో సువాసన యాడ్ అవుతుంది, కానీ ఏం వేశారో అర్థం కానట్టుగా ఉంటుంది. అందుకే అదే అనమాట దీనిలో కొద్దిగా వేయడంలో రహస్యం.
ఇంగో ఇది cabbage, ఇది ఉంచేసాను. ఈ ముక్కని అలా ఉంచేసాను అనమాట, మళ్ళీ ఎక్కువ అవ్వకూడదని, వంకాయని cabbage డామినేట్ చేయకూడదని. ఇప్పుడు ఉల్లిపాయని కూడా సన్న ముక్కలుగా తరుక్కోవాలి. చూసారా, మూడు వంకాయలకి ఇంత cabbage వేస్తున్నా. ఉల్లిపాయ కూడా కొద్దిగా ఉంచేసాను, కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది. ఉల్లిపాయ ఎక్కువైతే తీపి వస్తుంది కదా. ఇలా కట్ చేస్తున్న సౌండ్ని రికార్డ్ చేయాలంటే నాకు భలే ఇష్టం అండి, అందుకే ఉంచా, న్యాచురల్గా అనమాట. ఇలా సన్నగా తరుక్కుని కొంచెం ఉల్లిపాయ ముక్కని, ఈ ఉల్లిపాయ ముక్కని ఉంచేసాను, ఈ ఉల్లిపాయ ముక్కని ఉంచేసాను అనమాట, మళ్ళీ ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో. సో ఇలా ఉల్లిపాయల్ని క్యాబేజీని రెడీ చేసుకున్నాను. సో మూడు వంకాయలకి ఇంత అనమాట వంకాయ ముక్కలు ఇవి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఇలా నూనె వేసుకుని, నూనె కొంచెం మనం మసా కారం కూర అంటున్నాం, ulli karam కూర కదా, కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. ముందు పోపులో కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకుని అవి వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేగిన తర్వాత cabbage కూడా వేసేసుకుని cabbage కూడా వేసేసుకుని కొంచెం ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత cabbage కూడా వేసుకుని ఈ రెండు కొంచెం కొద్దిగా వేగినట్టు అనిపించాలన్నమాట. కొద్దిగా కొంచెం మగ్గినట్టు, నూనెలో మగ్గినట్టు అనిపించిన తర్వాత అప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన తగ్గిదా కొద్దిగా cabbage కొంచెం నూనెలో మగ్గిన తర్వాత, ఆ మధ్యలో చెప్పడం మర్చిపోయానండి, ఇలా కొద్దిగా చింతపండు పులుసు కూడా నానబెట్టి ఉంచుకోవాలి. ముందే మనం కూర ముక్కలు తరుక్కునేటప్పుడే ఇలా చింతపండు పులుసు నానబెట్టి ఉంచుకోవాలి. ఇంకా cabbage మగ్గినట్టు అనిపించింది కదా, ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేస్తున్నాను. తగినంత ఉప్పు, కొద్దిగా చిటికెడు పసుపు వేసి బాగా కొంచెం నూనె కొంచెం నీళ్ళు కూడా కలిపి కొంచెం నూనె కూడా వేస్తున్నా. కారం కూరకు నూనె ఎక్కువే పడుతుందండి మసాలా కారం కూరకి.
మషా దీన్ని ఇలా మూత పెట్టి కొంచెం బాగా ఉడి ఉడికించుకోవాలన్నమాట. మెత్తగా ఉడికేలా చూసుకోవాలి. మూడొంతులు ఉడికిన తర్వాత అప్పుడు దీనిలోకి కూరకారం వేయాలి. కొంచెం నీళ్ళ చుక్క వేస్తున్నాను మళ్ళీ. కాస్త ఆవిరితో దీని స్టీల్ స్టీల్ మూకుడు పెట్టడం వల్ల కొద్దిగా తొందరగా అడుగంటుతుందండి. ఏదో అందంగా ఉంటుందని స్టీల్ మూకుడు కొన్నాను కానీ <laughs> కానీ మనకి ఇండాలియందే బాగుంటుంది కానీ వాడకూడదు అంటున్నారని చూసారా ఇంచుమించుగా అది చూసారా అడుగంటుంది కొంచెం, అదే దగ్గరుండి కలుపుతున్న స్టీల్ మూకుడు అడుగంటుతుంది. ఇప్పుడు ఈ కూరకారం వేస్తున్నానండి. ఈ కూరకారం నేను చేసి ఇంట్లో ఎప్పుడు సిద్ధ రెడీగా ఉంటుందన్నమాట. ఈ కారం ఎలా చేస్తానంటే ధనియాలు పచ్చిశనగపప్పు సమంగా తీసుకుని తగినన్ని మిరపకాయలు తీసుకుని ఎండు మిరపకాయలు వేసి ఒక స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా కొద్దిగా నూనె వేసి వేయించి మిక్సీ పట్టేసి ఉంచుకుంటానన్నమాట. ఎప్పుడు ఇంట్లో ఈ కారం రెడీగా ఉంటుంది. దీన్ని కూరకారం అంటాను నేను, అదే ఉల్లికారం కూర. ఈ కారం వేసేసి ఇంకొంచెం నూనె నీళ్లు కూడా కొద్దిగా చేర్చి మూత పెట్టి మెత్తగా వంకాయ ముక్క మెత్తగా ఉడికేదాకా ఉంచాలి. మూత పెట్టి ఉంచాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. మె వంకాయ ముక్క కొంచెం మెత్తగా ఉడికిందో లేదో చూసుకుని ఇప్పుడు చింతపండు పులుసు నానబెట్టి ఉంచుకున్నాం కదా, మీకు నేను కలుపుతున్నది సౌండ్ వినిపించాలని మాట్లాడకుండా చూపిస్తున్నా. వంకాయ ముక్క చూసారు ఎలా కాస్త మెత్తగా ఉడికిందో లేదో చూసుకోవాలి. అలా మూత పెట్టి కాసేపు చింతపండు రసం రుచి కూడా అంటుకునేలా మూత పెట్టి ఉంచుకోవాలి. కాస్త కొంచెం నీళ్ళు చూసా, కొంచెం నూనె కూడా కొద్దిగా నూనె కూడా వేసాను, మరి వీడియోలో రాలేదేమో అది. చూసారా చక్కగా మెత్తగా దగ్గరికి ఉడికింది. ఇలా కాసేపు ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించి అదిగో వంకాయ ముక్క మెత్తగా ఉడికింది. సో గుమగుమలాడే cabbage vankaya ulli karam కూర రెడీ. ఇది ఒక cabbage సువాసన వంకాయ సువాసనతో కలిసి గమ్మత్తుగా అనిపించిందండి. మరి మీరు కూడా చేసి చూసి మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చిందో, డెఫినెట్గా నచ్చుతుంది. ఏదో ఒక కొత్త కాంబినేషన్, ఎప్పుడూ ఒకే రుచి కాదు కదా, మనము కొత్త రుచి కూడా చక్కగా చేసి చూస్తుంటే మనకి కాస్త వెరైటీగా అనిపిస్తుంది. ఎప్పుడు వంకాయ కా ఉల్లికారం కూరే కాకుండా ఇలా cabbage vankaya ulli karam కూర మరి మీరు కూడా చేసి మీకే మీకేమనిపించిందో రుచి రుచి మంచిగా అనిపించిందో లేదో మరి నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే చాలా, అరే కొత్త నా కొత్త ఎక్స్పెరిమెంట్ చాలా బాగుంది, అందరికీ నచ్చిందే, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.